Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఆంధ్రప్రదేశ్లోని కాశీనాయన క్షేత్రాన్ని రీసెంట్గా అటవీ అధికారులు కూల్చేశారు. దీంతో అక్కడ ఉన్న ప్రజల దగ్గర నుంచి దీనిపైన తీవ్ర విమర్శలు అయితే వచ్చాయి. అయితే దీనిపైన లోకేష్ గారు స్పందించి అటవీ అధికారులను శిక్షిస్తాను అండ్ దీన్ని నా సొంత డబ్బులతో నిర్మిస్తానని చెప్పేసి ఆయన హామీ ఇచ్చారు. అయితే ఇప్పుడు దీనిపైన ఒక రకంగా చర్చ జరుగుతుంది. ఎందుకంటే అటవీ శాఖ ఏమో పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉంది, స్పందించితే ఆయన స్పందించారు కానీ లోకేష్ గారు స్పందించారు ఎందుకు అని చెప్పేసి కూడా మాట్లాడుకుంటున్నారు. అండ్ పవన్ కళ్యాణ్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నా శాఖల్లో లోకేష్ గారు వేలు పెడుతున్నారని చెప్పేసి ఆగ్రహం వ్యక్తం చేశారని చెప్పేసి కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అసలు అటవీ అధికారులు ఎందుకు ఈ క్షేత్రాన్ని కూల్చేశారు? మరి దీని పట్ల వీళ్ళ మధ్య జరుగుతున్న కోల్డ్ వార్ గురించి మీరేం చెప్తారు సార్?
లోకేష్కి పవన్ కళ్యాణ్ కోల్డ్ వార్ జరుగుతుందని అందరికీ తెలుసు. అయితే ఇప్పటివరకు లోకేష్ పవన్ కళ్యాణ్ శాఖల్లో ఎప్పుడు కూడా ఏలు పెట్టలేదు. 9 నెలల్లో నేను వింటున్నది కానీ బయట న్యూస్ కానీ ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ దగ్గర 5 శాఖలు ఉన్నాయి. ఆ 5 శాఖల్లో లోకేష్ ఏలు పెట్టట్లేదు. మిగతా అన్ని శాఖల్లో కూడా లోకేష్ ఏలు కాలు అన్నీ పెడుతున్నాడు. ఎందుకంటే ఒక రకంగా లోకేష్ సకల శాఖ మంత్రి. నేను చాలాసార్లు చెప్పాను, లోకేషే మొత్తం గవర్నెన్స్, డిఫాక్టో సీఎం లోకేషే. పేరుకి CM Chandrababu, deputy CM Pawan Kalyan కానీ నిర్ణయాలు తీసుకునేది కానీ అధికారులను వివిధ పదవుల్లో పెట్టడం కావచ్చు, నామినేటెడ్ పోస్టులు కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్లని తన మనుషుల్ని పెట్టుకొని నడపడం కావచ్చు, మొత్తం కూడా ఒక షాడో సీఎం లాగా లోకేష్ చేస్తున్నాడు. అది వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ అవసరం కూడా, ఎందుకంటే కాబోయే సీఎం లోకేష్ కాబట్టి లోకేష్కి తర్బీదు అవసరం, తన కంట్రోల్లో మొత్తం ఉండడం అవసరం. అందువల్ల చంద్రబాబు కూడా ఫ్రీడమ్ ఇచ్చాడు, అది కరెక్ట్ కూడా. కానీ ఇక్కడ ఏంటంటే పవన్ కళ్యాణ్కి ఇబ్బంది అవుతుంది. పవన్ కళ్యాణ్ కుదిరినప్పుడంతా కూడా నేను ఇంపార్టెంట్ వ్యక్తి అని చెప్పుకోవడానికి ట్రై చేస్తున్నాడు. మొన్న కూడా జైకేతనం సభలో కూడా పవన్ కళ్యాణ్ మనం నిలబడ్డాము, మనం నిలబడ్డమే కాకుండా 40 ఏళ్ల వయసున్న తెలుగుదేశాన్ని కూడా నిలబెట్టాము అని ఆయన ఒక పక్క చెప్పుకుంటుంటే, ఇక్కడేమో పవన్ కళ్యాణ్ శాఖలో లోకేష్ ఏలు పెట్టాడు అనేది ఇప్పుడు కొత్తగా వస్తున్న వార్త. అసలు ఏం జరిగింది? పవన్ కళ్యాణ్ శాఖలో లోకేష్ ఏలు పెట్టాల్సిన అవసరం ఏర్పడిందా? ఏం జరిగింది అన్నప్పుడు కడప జిల్లాలో బద్వేల్ దగ్గర జ్యోతి క్షేత్రం అంటారు. జ్యోతి క్షేత్రం, దాని అవధూత కాశీనాయన జ్యోతి క్షేత్రం అది. అంటే ఈ అవధూత కాశీనాయన ఎవరంటే ఈయన అసలు పేరు మునిల్లి కాసిరెడ్డి ఈయన పేరు. ఈయన పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో సీతారాంపురం మండలంలో బెడిసిపల్లి అనే గ్రామంలో జన్మించాడు. వీళ్ళ అమ్మ నాన్న కాసమ్మ సుబ్బారెడ్డి. ఈయనకి చిన్నప్పుడే ఒక గురువు అతిరాచ గురవయ్య అనే ఒక గురువు పరిచయం అయ్యాడు. దాంతో ఆయన వేదాంతం లేకపోతే స్పిరిచువలిజం వైపు వెళ్ళిపోయి కాశీ నుంచి కన్యాకుమారి వరకు తీర్థయాత్రలు చేశాడు. అనేక పుణ్యక్షేత్రాలు అవన్నీ దర్శించాడు. దాని నుంచి ఆయన తత్వశాస్త్రం అవన్నీ కూడా, ఈ హిందూ తత్వశాస్త్రం ఇవన్నీ కూడా, ఇండియన్ ఫిలాసఫీ అవన్నీ చదువుకున్నాడు. దాని తర్వాత కడప జిల్లా మిగతా జిల్లాలకు వచ్చి ఆశ్రమాలు పెట్టడం మొదలుపెట్టాడు. అలాగా దాదాపు 100 ఆశ్రమాలు, గుళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఈయన పేరుతో ఉన్నాయి, కాశీనాయన అని. ఆ తర్వాత ఆయన 95లోనే సమాధిలోకి వెళ్ళాడు. ఆ తర్వాత 99 అక్టోబర్లో ఆయన చనిపోయాడు. డిసెంబర్ 6, 99 డిసెంబర్ 6 ఆయన చనిపోయారు. చనిపోయిన తర్వాత కూడా ఆయనకి సమాధి, గుడి అవన్నీ కట్టారు. సో ఇప్పుడు ఇక్కడ ఈ ఆశ్రమం యొక్క గొప్పదనం ఏంటంటే ఈ నిరంతరం నిత్య అన్నదానం జరుగుతుంటుంది. మొన్న కూడా నాకు తెలిసిన వాళ్ళు కూడా ఒక 30 మంది అక్కడ భోంచేసి వచ్చారు. రెండోది, అక్కడ కులం ఉండదు, మతం ఉండదు. నువ్వు హిందూ అయినా తినచ్చు, ముస్లిం అయినా తినచ్చు, దళితుడైనా తినచ్చు, స్త్రీలు తినచ్చు, ఎటువంటి వివక్షతలు లేవు. మూడోది, అది సెల్ఫ్ గవర్నమెంట్ నుంచి ఫండింగ్ ఏం లేదు. అక్కడ రైతులు కానీ వాళ్ళు తమకు పండిన బియ్యము ఇంకోటో ఇంకోటో ధాన్యాలు వాళ్ళకి ఆశ్రమానికి పంపిస్తుంటారు దాతలు. వాలంటరీగా జరుగుతుంటుంది అన్నదానం. అదొక గొప్ప కార్యక్రమం. అంటే చాలా గ్రామాల్లో ముసలి వాళ్ళకి అన్నం పెట్టని పిల్లలు ఉంటారు. అలాంటి వాళ్ళకి కూడా ఇది ధైర్యాన్ని ఇస్తుంది. కాశీనాయన ఆశ్రమానికి వెళ్తే మనం హాయిగా తినేసి బతకచ్చు అన్న ఒక నమ్మకాన్ని ఇస్తుంది. అటువంటి ఆశ్రమం. దాన్ని మొన్న ఏం చేశారంటే అటవీ శాఖ అధికారులు వచ్చి కూల్చేశారు బిల్డింగ్. దీనివల్ల ఇది మెయిన్ స్ట్రీమ్ మీడియా పెద్ద పట్టించుకోలేదని సోషల్ మీడియాలో ఇది బాగా వైరల్ అయింది. చాలామంది దీన్ని వైరల్ చేశారు. ఎందుకు ఇది కూల్చేశారు అన్నప్పుడు అటవీ శాఖ అధికారులు చెప్పింది ఏంటంటే ఇది టైగర్ రిజర్వ్లో ఉంది. ఈ టైగర్ రిజర్వ్ అంటే బద్వేలు, పోరుమాముల్ల, సిద్ధవటం. దీన్ని ఎన్ఎస్టిఆర్ టైగర్ రిజర్వ్ అంటారు. ఎన్ఎస్టిఆర్ అంటే నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్. ఈ ఎన్ఎస్టిఆర్ మధ్యలో ఇది ఉంది. అందుకని మేము కూల్చాల్సి వచ్చిందని. దీనికి సమాధానం కొంతమంది ఏం చెప్తున్నారంటే గతంలో ఇది 25 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. దీనికి అవినాష్ రెడ్డి, ఎంపీగా ఉన్న అవినాష్ రెడ్డి అటవీ శాఖ అధికారులతో మాట్లాడి ఇది అటవీ భూమి 25 ఎకరాలు ఉంది కాబట్టి మేము ప్రైవేటు భూమి దీనికి డబ్బులు 50 ఎకరాలు అటవీ శాఖకి ఇస్తాము అని ఒక రాజీ కుదుర్చుకొని అటవీ శాఖ 50 ఎకరాలు అవినాష్ రెడ్డి ఇప్పించాడు గతంలో. సో ఇప్పుడు అది ఇప్పించినాక సెటిల్ అయింది కదా, మళ్ళీ ఇప్పుడు వచ్చి ఎందుకు చేశారనేది నెంబర్ 1 ఇది. నెంబర్ 2 ఆర్గ్యుమెంట్ ఏంటంటే మీరు టైగర్ రిజర్వ్ అంటున్నారు, మరి తిరుమల ఎక్కడుందమ్మా? తిరుమల బయోస్ఫియర్లో లేదా? మరి దాన్ని ఎందుకు వదిలేశారు? శ్రీశైలం ఎక్కడుంది? శ్రీశైలం కూడా ఈ నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ మధ్యలోనే శ్రీశైలం ఉంది కదా, మరి దాని జోలికి మీరు ఎందుకు పోరు? అయ్యప్ప స్వామిది ఎక్కడుంది? పెరియార్ టైగర్ రిజర్వ్లో ఉంది శబరిమలై. మరి దాని జోలికి ఎవరు వెళ్తున్నారా? సద్గురు ఆశ్రమం 150 ఎకరాల్లో ఎక్కడుంది? అది ఎలిఫెంట్ కారిడార్లో ఉంది.
సో ఇలాగా ప్రముఖ దేవాలయాలు, ప్రముఖ ఆశ్రమాలంతా కూడా రిజర్వ్ ఫారెస్ట్లో ఉంటే మీరు మాత్రం దీన్ని మాత్రం ప్రజలకి నిరంతరం ఉపయోగపడేది అన్నదానం, పేదలకి అన్నదానం పెట్టే ఒక ఆశ్రమాన్ని కూలగొడతారా అన్న విమర్శలు బలంగా వచ్చాయి. దీంట్లో లోకేష్ స్పందించాడు. పవన్ కళ్యాణ్ స్పందించాలి. యాక్చువల్గా పవన్ కళ్యాణ్ ఈ మధ్య నేను సనాతన ధర్మం బోర్డు ఏర్పాటు చేయాలి, సనాతన ధర్మం కోసం నేను ప్రాణాలు ఇస్తానని ఊగిపోతూ మాట్లాడుతున్నాడు. అలాంటి పవన్ కళ్యాణ్ సొంత డిపార్ట్మెంటే అటవీ శాఖ అధికారులు కూలగొడుతుంటే ఈయన మాట్లాడలేదు. ఆయన కూడా కాశీనాయన కూడా సనాతన ధర్మం కోసమే ఆయన జీవితాంతం పనిచేశాడు, చనిపోయాడు. ఇప్పుడు ఆశ్రమం సనాతన ధర్మం అంటే ఏంటి? పేద ప్రజలకి, ప్రజలందరికీ హెల్ప్ కావడమే, సహాయపడడమే సనాతన ధర్మాన్ని నిన్న కూడా జైకేతనం సభలో చెప్పాడు ఆయన. మరి ఇది అదే కదా, మరి ఎందుకు పవన్ కళ్యాణ్ నోరు తెరవలేదు అన్న విమర్శలు వచ్చినా కూడా ఆయన నోరు తెరవలేదు. పవన్ కళ్యాణ్ ఏంటంటే నేను చాలాసార్లు చెప్పాను, ఆయన భక్తు రాజకీయ నాయకుడు, కన్వీనియంట్గా తనకు ఏది అవసరం అదే మాట్లాడతాడు. ఇదే కానీ జగన్ పీరియడ్లో జరుగుంటే ఈ పాటికి ఆయన వెళ్ళిపోయి పెద్ద డ్రామా చేసేసి ఉండేవాడు అక్కడ. సనాతన ధర్మం, హిందూ మతం, జగన్ క్రిస్టియన్గా వచ్చి హిందూ మతాన్ని నాశనం చేస్తున్నాడు అనేదంతా పెద్ద రచ్చరచ్చ చేసినవాడు. దీన్ని వైసీపీ కూడా నిజానికి ఈ ఇష్యూ జగన్ లాంటి వాళ్ళు గట్టిగా ఉపయోగించుకుంటే నేషనల్ వైడ్ ఇష్యూ అయ్యేది ఇది సనాతన ధర్మం. కానీ వాళ్ళకి అంత సీన్ లేదు కాబట్టి గమ్మున ఉన్నారు. సో లోకేష్ ఇంటర్ఫీర్ అయ్యాడు. లోకేష్ ఏమన్నాడంటే, ఈ అటవీ ఇది ఒక దురదృష్టకరమైన సంఘటన, విచారకరం, అటవీ అధికారులు కూల్చి ఉండకూడదు, ఎందుకంటే ఇది ఇంపార్టెంట్, ప్రజలకు ఉపయోగపడుతుంది. నేను అటవీ శాఖ అధికారులను దండిస్తాను, నా సొంత డబ్బులతో నేను మళ్ళీ పునర్నిర్మిస్తాను. లోకేష్ పర్ఫెక్ట్గా ఉంది లోకేష్ వాదన. ఎందుకంటే పవన్ కళ్యాణ్ పట్టించుకోకపోతే లోకేష్ పట్టించుకుంటున్నాడు. ఇక్కడ పవన్ కళ్యాణ్ శాఖలో లోకేష్ ఎందుకు వేలు పెట్టాడంటే ప్రజల కోసం వేలు పెట్టాడు అతను. అతను నిజానికి పవన్ కళ్యాణ్ చేస్తుంటే పవన్ కళ్యాణ్కి చాలా మంచి పేరు వచ్చేది, కానీ అది చేయలే, లోకేష్ చేశాడు. కానీ దీన్ని జనాలు ఎట్లా ముఖ్యంగా జనసేన వాళ్ళు ఎట్లా పోర్ట్రే చేస్తున్నారు, లేదా వైసీపీ వాళ్ళు ఎట్లా పోర్ట్రే చేస్తున్నారు అంటే పవన్ కళ్యాణ్ శాఖలో లోకేష్ ఇంటర్ఫీర్ అయ్యాడు, లోకేష్కి పవన్ కళ్యాణ్ మధ్య కోల్డ్ వార్ నడుస్తుంది. కోల్డ్ వార్ నడుస్తుందా లేదనేది పక్కన పెడితే ఈ విషయంలో లోకేష్ స్పందన కరెక్ట్గా ఉంది, ప్రజలకు అనుకూలంగా ఉంది. ఒక తప్పును సరిదిద్దాలి. ఎందుకంటే ఫారెస్ట్ అది టైగర్ రిజర్వ్లో ఉండి అక్కడికి వచ్చే భక్తులకి టైగర్స్ వల్ల, వైల్డ్ యానిమల్స్ వల్ల ఇబ్బంది ఉందనుకుంటే సెక్యూరిటీ ప్రొవైడ్ చేయండి అని ప్రజలు అడుగుతున్నారు అక్కడ. అంతేగాని ఇప్పుడు శ్రీశైలం వెళ్తున్నారు, మొన్న కూడా ఏనుగులు దాడి చేశాయి. అంత మాత్రాన్ని శ్రీశైలం మూసేశారా? ఏనుగుల దాడిలో 6 మంది చనిపోయారు, మరి మూయలేదు కదా. వాళ్ళకి సెక్యూరిటీ ఎలాగా, అక్కడ పోవడానికి రూట్లు ఎట్లా ప్లాన్ చేసుకోవాలి, అదే ఆలోచించాలి తప్ప తిరుమలలో కూడా పులి దాడి చేసి ఆ మధ్య పాప చనిపోయింది, తిరుమల మూసేశారా? లేదు కదా. సో ప్రమాదాలు ఉందనుకుంటే సెక్యూరిటీ ప్రొవైడ్ చేయండి, దాన్ని ఎట్లా అవాయిడ్ చేయాలో సూచించండి. కానీ అందుకోసం నిత్య అన్నదానం చేసే ఒక ఆశ్రమాన్ని కూలగొట్టడం కరెక్ట్ కాదని విమర్శలు వస్తున్నాయి. ఇప్పుడు లోకేష్ ఈ నిర్ణయం తీసుకోవడం వల్ల లోకేష్ మంచి పేరు ప్రజల్లో వచ్చింది తప్ప దీని.